Again, kudos to you and good luck. May you uh, make many more meaningful uh, films. And uh, I'd like to congratulate E T V Win also. And Andarki, thank you, thank you, thank you.
Manoj గారు అని అన్నాను. మాట్లాడక ముందు ఒక్కసారి రాంబాయి కోసం పాట పాడను. మీ రాంబాయి కోసమే, మీ రాంబాయి కోసమేనా?
ఉం? ఇప్పుడే అందరూ పాట బాగుంది అంటున్నారు, లాస్ట్లో పాడతాను, లాస్ట్లో పాడతాను.
అది బాగుందన్నా.
తమ్ముడు అందరికి నమస్కారం. రే ఎలుక మామోడా ఉండు. అందరికి నమస్కారం. ఇక్కడ వచ్చేసిన పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియట్లేదు, కాకపోతే లాస్ట్లో అన్న స్పీచ్ అయింది కాబట్టి ఆడి నుంచి మొదలు పెడదాం. అన్న, ఈ ప్రపంచంలో గొప్ప పేద డిఫరెన్సు క్యాస్టా రిలీజనా లేనిది ఒక ప్రేమ ఒకటే, దాన్ని కూడా ఒక సెక్షన్లో పడే కదా. ప్రేమ అందరిది. ఇందిరమ్మ ఇంట్లో పుట్టినా ఇందిరాగాంధీ ఇంట్లో పుట్టినా కూడా ప్రేమలో పడితే ఇంతే, అర్థమైందా? So first of all E T V విన్కి congratulations. Little hearts అలాగే ఎన్నో కొత్త కొత్త మూవీస్తో అండ్ షోస్తో ముందుకు వస్తున్నారు. అండ్ నా జర్నీ, నా టూ పాయింట్ ఓ ఇంత గొప్ప మనుషుల మనుషుల మధ్యన స్టార్ట్ అయింది ఉస్తాద్ అనే షోతో. Thank you sir. And దానివల్లే ఈరోజు నాకు ఈరోజు మిరాయి రిజల్ట్ కానీ బైరూన్లో పేరు రావడం కానీ ప్రతి ఒక్కటి I think మీరందరూ ఒక మంచి మనసుతో నేను నిలబడాలని ఆ రోజు నన్ను అంటుంది నిలబడారు sir. Thank you so much మీకు, సాయి గారికి I love you. And ఇలాగే గొప్ప గొప్ప సినిమాలు మీరు ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాను. ఈ సినిమాకి నితిన్ గారు, సాయి గారు, మొత్తం టీము ఎంత కష్టపడారో తెలుసండి. దాదాపు టూ ఇయర్స్ నుంచి స్టోరీలో కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ ఇది ఒక ఒక పల్లెటూరులో జరిగిన ఒక వెరీ జరగకూడదని ఒక ఇన్సిడెంట్ జరిగింది. అండ్ లిటిల్ హార్ట్స్ అని ఎంత హ్యాపీ ఒక small light hearted and beautiful film తీసుకొచ్చారో అలాగే ఇది కూడా అలాగే లైట్ మూమెంట్స్ వెళ్తూ వెళ్తూ ఒక హెవీ ఎమోషన్ ఉన్న మూవీ. అండ్ అది నేను చెప్పలేకపోతున్నాను ఇప్పుడు, ఎందుకంటే దీని గురించి ఆ పాయింట్ గురించి ఎక్కువ మాట్లాడాలి. ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, పెద్ద పెద్ద విజయం అవుతుంది, అన్ని అవార్డ్స్ వస్తాయి. అండ్ సక్సెస్ మీట్కి వచ్చి నేను ఈ ఇష్యూ మీద చాలా మాట్లాడాలనుకుంటున్నాను, ఆ రోజు వచ్చి మాట్లాడతాను. అండ్ ప్రొడ్యూసర్స్ గారికి, ప్రతి ఒక్కరికి, నందిపాటి గారికి, బన్నీవాస్ గారికి, ప్రతి ఒక్కరికి, each and every one, music director గారికి, లిరిక్స్ గారికి, ప్రతి ఒక్కరికి సారీ పేరు పేరున. తమ్ముడు ఆల్ the very best, ఇరగ తీసావు నువ్వు. ఏమ్మా, you also did a very good job, God bless you. ఎవరైనా పేర్లు మర్చిపోయి ఉంటే సారీ. శివాజీ అన్న, love you, good to see you.
ఫైనల్గా చెప్పాలంటే ఈ సాంగ్లో ఒక లిరిక్ ఉంది, పాడతారు. రాజా లేకపోయినా చూసుకుంటారు అన్నట్టు. నేను కూడా మౌనికాని ఫస్ట్ కలిసినప్పుడు ఒకరోజు మాట ఇచ్చాను. నాకు అందరూ అనుకుంటున్నారు రాజ్యాలు ఏవి లేవు, నేను ఒక్కడనే ఉన్నాను అండ్ సినిమాలు కూడా చేయట్లేదు ఇప్పుడు, కానీ ఖచ్చితంగా చేస్తాను, పని అయితే చేస్తాను, కష్టమైనా పడతాను, ఒకరు మోసం చేయను, జీవితాంతం నిన్ను చూసుకుంటాను, నన్ను నమ్ముంటావా అన్నాను. ఈరోజు వాటికి అలాగే నమ్ముంది. Thank you. జీవితాంతం ఉంటుందని కోరుతుందా. అండ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి మనల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళ కోసం నిలబడాలి. అది ఎవరైనా సరే, అది మన కోసం మనల్ని నమ్ముకొని ఒక ఫ్రెండ్ అయినా, ఒక బ్రదర్ అయినా, వైఫ్ అయినా, ఎవరైనా నమ్ముకొని వచ్చారంటే జీవితంలో ఎంతో కష్టం చూసుకొని ఒకరు నమ్ముకొని ఆదుకుంటారని వస్తారు. అలాంటి వాళ్ళు చేయని వదలకండి జీవితంలో. శివుడు ఎక్కడో ఉండడు. అహం బ్రహ్మాస్మి అనే సినిమా తీయాలనుకుంది, అదే చెప్దాం అనుకున్నాను. దేవుడు ఎక్కడో ఉండడండి. ఒకరి కోసం నిలబడినప్పుడు మీరే అహం బ్రహ్మాస్మి, మీరే దేవుడిలాగా మాట్లాడతారు, మారుతారు. ప్రాణం ఉంటేనే శివ, ప్రాణం లేకపోతే శవ. సో ఆ శివుడు యాక్టివేట్ అవ్వాలంటే పది మంది కోసం నిలబడండి. అండ్ అలాగే ఈ సినిమా కూడా అదే చెప్తుంది. అండ్ ఒక ప్రేమ కథని అన్యాయంగా పది మంది కలిసి దాన్ని తొక్కేసి ఒక ఊరు ఊరు కలిసి బయటకు రానికుండా ఒక కథని ఆపారంటే అది మీకు తెలిసి ఎంత దారుణమైన విషయమో. ఈరోజు అలాంటి పాయింట్ నిజంగా డైరెక్టర్ గారు మీరు ఈ పాయింట్ తీసుకొచ్చి చెప్పారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్. మీకు డెఫినెట్గా ఊరు నుంచి నాకు తెలుసు దీని తర్వాత చాలా బెదిరింపు కార్లు ఇవన్నీ వస్తాయి. ఆ రోజు ఈ అన్న ఉన్నాడని మర్చిపోకండి. I'll be there for you. Love you, thank you. ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలి. Thank you very much. God bless. And ప్రతి ఒక్కరికి, ప్రెస్కి, మీడియాకి, సోషల్ మీడియా ఉన్న టీమ్స్కి, ప్రతి ఒక్కరికి ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి. అండ్ తప్పకుండా మంచి రేటింగ్ ఇవ్వండి. మీది ఫైవ్ రేటింగ్ అంటే టెన్ ఇవ్వండి, టెన్ అంటే ట్వంటీ ఇవ్వండి, ఏదో వచ్చేసి గొప్ప విజయం చేసేయండి. Thank you, love you, love you so much. ఇలాంటి స్టోరీ
పాటట సార్, పాటట సార్.
రాంబాయి నీ మీద నాకు ప్రేమ, ఇంకెందుకు లాగేసుకున్నాను కదా.
రాంబాయి నీ మీద నాకు మనసాయనే అన్న పాడు.
నీ తర్వాత నేను పాడితే బిస్కెట్ ఆయనే. Thank you, thank you, thank you, love you all. మంచి సినిమా, మంచి సినిమా. అందరూ తెలుగు వాళ్ళు, మన తెలుగు సినిమా ఎంకరేజ్ చేయండి. థియేటర్స్కి వెళ్ళి ఓటీటీకి వస్తుంది కదా అనేసి చేయకండి. ఇలాంటి సినిమాల్ని థియేటర్కి వెళ్ళి ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇలాంటి టాలెంట్లు ఎందరో ముందరకు వస్తారు. Thank you, thank you so much for supporting. Love you all.
Thank you so much sir, thanks a lot. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతల్ని తెలియజేస్తూ కార్యక్రమాన్ని వైండప్ చేస్తున్నాం. మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు సార్. అలాగే print media, electronic media and ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరూ కూడా మిట్టపల్లి సురేందర్ గారు, జేడీ మాస్టర్ గారు, నరేష్.